నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఒక భారతీయుణ్ణి అదృష్టం వరించింది. ఏకంగా అరవై కోట్ల రూపాయలు గెలుచుకున్నాడు. వివరాల్లోకి వెళితే బిగ్ టికెట్ అబుదాబి తన అక్టోబర్ జాక్పట్ విజేతను ప్రకటించింది. నవంబర్ మూడవ తేదీన జరిగిన లైవ్ డ్రాలో ఒక భారతీయ ప్రవాసుడు ఇరవై ఐదు మిలియన్ల దిరాంసు గెలుచుకున్నాడు. అబుదాబిలో నివసిస్తూ ఉన్న భారతీయ ప్రవాసి శరవణ్ వెంకటాచలం తాజా రఫేల్ డ్రాలో ఇరవై ఐదు మిలియన్ దిరాంసు గెలుచుకున్నారు. ఇండియన్ రూపీస్లో మనం చూసుకుంటే కానీ అరవై కోట్ల రూపాయలు. విజేత నాలుగు ఆరు మూడు రెండు రెండు ఒకటితో కలిగిన టికెట్ ఏదైతే ఉందో దాంతో జాక్పట్ కొట్టాడు. అలాగే గత పదేళ్లుగా అబుదాబిలో నివసిస్తూ ఉన్న మరియు ఆరు సంవత్సరాలుగా బిగ్ టికెట్ కొంటున్న త్యాగరాజన్ ప్రియస్వామి ఒక లక్ష ముప్పై వేల దిరాంసు గెలుచుకున్నాడు. ఆల్ ఐన్కు చెందిన మహమ్మద్ ఇలియాస్ మనం చూసుకుంటే ఒక లక్ష యాభై వేల దిరాంసు గెలుచుకున్నాడు. అలాగే ఒక బంగ్లాదేశ్ ప్రవాసికి మనం చూసుకుంటే డ్రీమ్ కార్ డ్రాలో ఆల్ ఐన్కు చెందిన బంగ్లాదేశ్ వ్యక్తి సరికొత్త నిసాన్ పెట్రోల్ కారును గెలుచుకున్నాడు. ఏది ఏమైనా సరే కానీ అబుదాబిలో నివసిస్తూ ఉన్న భారతీయుడు శరవణ్ వెంకటాచలం మనం చూసుకుంటే అతిపెద్ద బహుమతిని అయితే గెలుచుకోవడం జరిగింది. ఇరవై ఐదు మిలియన్స్ దిరామ్స్ అంటే అరవై కోట్ల రూపాయలు గెలుచుకోవడం జరిగింది. దీంతో తన యొక్క జీవితం మారిపోయిందని చెప్పేసి, కొత్త జీవితానికి ఇది పునాది అని చెప్పేసి అతను వెల్లడించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.